హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎస్వివి వ్లాగ్స్లో వచ్చేసి పండుగకి రైల్వే పాస్ అని చెప్పేసి ఒకసారి వెళ్ళాం కదండి, వీడియో అయితే అప్లోడ్ చేశాను. దాని తాలూకా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గారి సంతకం అయితే చేయించుకోవాలని చెప్పా కదా, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. మార్నింగే ఇంకా పండుని స్కూల్కి అయితే పంపించేసేసి ఇంకా మేమైతే బయలుదేరామండి ఇంకా విజయవాడ హాస్పిటల్కి. ఇక మార్నింగే పండుగ అయితే బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా మనకి ఎంత టైం అయితే తెలియదు కదా హాస్పిటల్కి అయితే వెళ్ళామంటే, ఇంకా అది కాక ఇప్పుడే అండి వెళ్తాము, ఇంకా మనకి అవన్నీ తెలియదు లోపల సిస్టమ్ అనేది ఎలా ఉంది ఏంటనేది. ఇంకా హాస్పిటల్ అయితే వచ్చేసిందండి, హాస్పిటల్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇది వచ్చేసి కొత్త గవర్నమెంట్ హాస్పిటల్, మాకు విజయవాడలో వచ్చేసి ఏలూరు రోడ్లో అయితే ఉంటుందన్నమాట. హాస్పిటల్ వచ్చేసి చాలా పెద్దదండి, అసలు చాలా పెద్దది, మల్టీ స్పెషాలిటీ కదా, ఇంకా చాలా పెద్దది అనమాట. ఇంకా మేమైతే ఇక్కడ ఎదురున్న బిల్డింగ్లో అయితే కనుక్కున్నాము. ఇంకా వాళ్ళైతే ఈ పక్క బిల్డింగ్లోకి అయితే వెళ్ళి కనుక్కోమని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి మేము పక్క బిల్డింగ్కి అయితే వచ్చాము. ఆయన నన్ను అక్కడ డ్రాప్ చేసేసి ఇంకా ఆయన కార్ అయితే పార్కింగ్ చేసుకొని వచ్చారు. ఇంకా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడుగుతూ ఉన్నాం అనమాట. ముందుగా అయితే రిసెప్షన్కి అయితే వెళ్ళామండి, అక్కడైతే అడిగాము. ఇంకా వాళ్ళైతే ఒక సాట్ అని చెప్పారు. ఇంకా మళ్ళీ వేరే చోటకైతే వెళ్ళాము. వాళ్ళు అసలు ఇస్తున్నారో లేదో రైల్వే పాసు డౌట్గానే ఉందండి, వేరే చోట అడగండి అని చెప్పారు. ఇంకా మళ్ళీ మళ్ళీ వేరే చోటకైతే వెళ్ళామన్నమాట. ఇంకా అట్లా తిరుగుతూ హాస్పిటల్ మొత్తం దున్నేసినంత పని అయిపోయిందనమాట. ఇటు పక్కన ఇంకో రిసెప్షన్ అయితే ఉందండి, ఎంట్రన్స్లోనే ఉంది. ఇంకా అక్కడ అడిగితేనే పక్క రూమ్లో అయితే డాక్టర్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళని అడగండి అని చెప్పారు. మళ్ళీ ఆ పక్క రూమ్లోకి వెళ్ళి ఆ డాక్టర్ గారిని అడిగితే వాళ్ళు సూపరింటెండెంట్ అడగండి అని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ తన దగ్గరికి వెళ్తే వాళ్ళు వేరే డాక్టర్ ఉన్నారు, ఆయన పేరైతే చెప్పారు, డాక్టర్ గారి నేము పలానా రూమ్ నెంబర్ అని చెప్పారు. ఆ రూమ్లోకి వెళ్ళి అడగండి, అక్కడైనా చేసేది సైను రైల్వే పాస్కి అయితే అక్కడ చేస్తున్నారని చెప్పారు. డాక్టర్ గారి పేరు ఇంకా రూమ్ నెంబర్ అయితే చెప్పారు. ఇంకా మళ్ళీ మేము ఆ డాక్టర్ గారి దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళంగానే పని అయితే అయిపోయిందండి. చాలా డౌట్లు అండి, ఇక్కడ కాదు అక్కడ కాదని తెలుసుకొని మాకు పని అంతా అయ్యేపటికి చాలా టైం పట్టిందనమాట. ఎట్టకేలకి సంతకం అయితే అయిపోయింది, బయటకైతే వచ్చేసాం. ఎట్టయితే అయ్యింది సంతకాలు, ఎక్కడ అక్కడ అని తిరిగి తిరిగి ఎట్టయినా సరే సంతకాలు అయితే చేయించుకున్నాం, స్టాంపులు అయితే వేయించుకున్నాం. పని అయితే అయిపోయింది, వచ్చిన పని. కొంత అయితే రిస్క్ అనిపించినా కానీ పని అయితే అయిపోయింది. ఏసీనా ఇదంతా సిస్టమా? ఏసీ సిస్టమా? ఓహో, కానీ చాలా పెద్దది హాస్పిటల్ ఇది.
ఇదే చదువుకునేది.
మెడికల్ కాలేజీ ఇది సిద్ధార్థ. అటు ఇటు దీనికి కన్నా అదే రోడ్డు ఉంది ఆ కాలేజీలోంచి హాస్పిటల్లోకి, అదే రోడ్డు అది అక్కడ ఉంది కనెక్ట్. ఇదంతా medical college, Siddhartha medical college. ఇదివరకు మేము టెన్త్లో ఉన్నప్పుడు ఇక్కడ ఎగ్జిబిషన్కి వచ్చేవాళ్ళం. సైన్స్ సైన్స్ ఎగ్జిబిషన్కి తీసుకొచ్చారు స్కూల్లో.
తెలీదులే నాకు.
ఒక్కొక్క పార్ట్ గురించి, కన్ను గురించి అని అట్లా కిడ్నీలు, లివర్లు అవన్నీ చూపించేవాళ్ళు టెన్త్లో ఉన్నప్పుడు. ఇక్కడికే తీసుకొచ్చారు ఈ కాలేజీకి. ఇదంతా పెద్ద గ్రౌండ్. ఇప్పుడు మీ ఆఫీస్కి వెళ్ళాలా?
మళ్ళీ ఎక్కడ మళ్ళీ ఎక్కడ అన్నావు?
సరేలే. ప్రమీల వాళ్ళు ఉంటే వచ్చేవాళ్ళే, ప్రమీల షాబు గారు వాళ్ళు ఉంటే. మనం ఇంటి దగ్గర నుంచి వచ్చినట్టయితే వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. మనం పని నుండి బయటకు వచ్చాముగా. పెద్దగా ఏముందా ఆపండి. ఉసిరికాయలు రసం తెస్తాడంట డాడీ. జ్యూస్ తీసి తేనె వేసుకొని కలుపుకుని తాగాలంట మార్నింగ్ పడగడుపు, మంచిదంట. అంటే కళ్ళకి కళ్ళకి చాలా మంచిదంట. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తా, ఓకేనా పండు? ఇవి దంచేసేసి రసం తీయాలి ఇప్పుడు, వంట అయ్యాక చేస్తా. పాలు కలుపుతుందా పండు? కాఫీయా? కాఫీ పిల్లలు తాగకూడదుగా, బూస్ట్ కల్పిస్తా కొంచెం, ఓకేనా? ఇదే అండి ఇవాళ వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.